Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part twenty two. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ ఆఫీస్ కి చేరుకున్నాడు. కానీ వర్క్ పై కంటే నీలంత చూడాలి అన్న ఆలోచనపై ఎక్కువ శ్రద్ధ ఉంది. బాలు టెన్షన్ గా అతన్ని చేరుకొని, బాస్ ఏం జరిగింది? ఎక్కడికి వెళ్లారసలు? అనన్య మేడం మన ఆఫీస్కి రావడం ఏంటి? ఎందుకొచ్చారు అని వరుస ప్రశ్నలు వేశాడు బాలు. విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, ఎందుకు వచ్చిందా? నాకు లంచ్ తినిపించడానికి. డౌట్ క్లియర్ అయిందా? అయితే వెళ్ళి నేను చెప్పింది చెయ్యి, అర్జెంట్ అంటూ అతడికి కొన్ని పనులు అప్పచెప్పాడు. బాలు షాక్ అయ్యాడు. విక్రాంత్ చెప్పిన పని విని ఇంకా షాక్ అవుతూ ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఓకే సార్ అని బయటకు వెళ్ళిపోయాడు. సదానందం మాత్రం తట్టుకోలేకపోయాడు. అడగాలంటేనే నచ్చదు. అలాంటిది ఆ పిల్ల ఏమాయ చేసిందో ఏంటో తెగ తిరిగేస్తున్నాడు దాని చుట్టూ. లాభం లేదు, దాని సంగతి చూడాలి అని ఇంటికి వెళ్ళి పెద్ద కూతురు భువనని తీసుకుని బయటకు వచ్చాడు. ఆమెకు బాగా నూరు పోసి ఏం చెయ్యాలి, ఎలా అనన్య మనసు విరిచేయాలని ప్లాన్ చేసి చెప్పాడు. అనన్య అంటే అసలు నచ్చని భువన తండ్రి ప్లాన్కి ఓకే చెప్పింది. ఆమె చెయ్యాలి అనుకున్న ప్లాన్ ఆమె ప్రిపేర్ చేసుకుంటూ ఉంది. విక్రాంత్ ఆఫీసులో పరిసరాలు, అక్కడి స్టాఫ్ గుసగుసలు ఏవీ గమనించలేదు. తన వర్క్ ఏంటో అది మాత్రమే చూసుకున్నాడు. సరిగ్గా వన్ అవర్లో చేయాల్సిన వర్క్ మొత్తం ఫినిష్ చేసుకున్నాడు. అతడికి అంతకంటే వర్క్ ఉంది అన్నట్టు మహేంద్ర వర్మపై గెలిచే ప్రయత్నం చేస్తున్నాడు. అది కూడా చాలా త్వరగా వర్క్ ఫినిష్ చేసుకుని ప్రాజెక్టు టెండర్ సిద్ధం చేసుకున్నాడు. ఇప్పుడు అతడికి రెండు కంపెనీల బాధ్యత ఉంది. అలాగే రెండు వర్క్ పూర్తయ్యాయి. అంతే, నిమిషం ఆఫీసులో లేకుండా బయటకు వచ్చేశాడు. అతడు హడావిడిగా ఎక్కడికి వెళ్ళడమో తెలుస్తుంది కానీ ఎక్కడికో అర్థం కాలేదు బాలుకి. బాలుకి తెలిసైనప్పటికీ తెలియనట్టే ఉన్నాడు. విక్రాంత్ కమలిని ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఆవిడ ప్రశ్నించే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేశాడు. ఆవిడ హ్మ్ అని నిట్టూర్చి మొత్తానికి ఇద్దరూ కాంప్రమైజ్ అయ్యారు, నాకు అంతే చాలు అనుకుని ఊరుకున్నారు.
విక్రాంత్ చేయాల్సిన పనులు పూర్తి చేసుకుని బాలుని అనన్యకి సెక్యూరిటీ ఏర్పాటు చేయమని చెప్పాడు. ఆమె చుట్టూ సీక్రెట్ సెక్యూరిటీ ఉండాలి. అలాగే తాను వచ్చే వరకు ఎలాంటి మిస్టేక్ లేకుండా చూడాలి. రెండు టెండర్లు విషయం నువ్వే హ్యాండిల్ చేసుకో. అనన్యని ఇబ్బంది పెట్టకు, నేను తనతో మాట్లాడతా, నువ్వేం మాట్లాడకు సరేనా అంటూ అతన్ని జాగ్రత్తగా ఉండాలని చెప్పి వెళ్ళిపోయాడు. బాలు నిట్టూరుస్తూ ఈయన ఉద్దేశం ఏంటసలు? ఏంటంట అర్జెంట్ అని విసుక్కుంటూ చెప్పిన పనులు చేసుకుంటూ ఉన్నాడు. విక్రాంత్ అనన్యకి వీడియో కాల్ చేస్తున్నాడు. ఆమె తన తండ్రి ఫోటో చూస్తూ మనసులో వేదన చెప్పుకుంది. డాడ్, నేను మీతో కూడా చెప్పుకోలేని విషయాలు ఇవాళ విక్రాంత్కి చెప్పాను. అతడు చెప్పే వరకు విడిచిపెట్టలేదు. కానీ భయంగా ఉంది డాడ్. ఆ నీల్ విక్రాంత్ని ఏమైనా చేస్తాడేమో పాపం. కమలిని ఆంటీ ఆవిడకు ఒక్కడే సన్. ఏమైనా జరిగితే ఆంటీ చాలా బాధపడతారు. నేను కూడా బాధపడతాను పాపం. నా కోసం తన ప్రాణాల మీదకు తెచ్చుకుంటే నాకు బాధేగా. కానీ ఈ విక్రాంత్ నేను వద్దు అన్న గొడవకి వెళ్తాడేమో అని భయంగా ఉంది డాడ్. మీరే హెల్ప్ చేయాలి, ఆ మెంటల్ ఫెలో మెంటల్ తగ్గించాలి అని అనుకుంటూ ఉండగా ఆమెకు విక్రాంత్ నుండి ఫోన్ వచ్చింది. అనన్య ఉలిక్కిపడి విన్నాడా నా మాటలు, ఫోన్ చేస్తున్నాడు, అది కూడా వీడియో కాల్ అని కంగారుగా లిఫ్ట్ చేసింది. ఆమె ఫేస్ కనిపించింది. విక్రాంత్ ఏదో ఎంక్వైరీ చేస్తున్నట్టు ఆమెను పరీక్షగా చూస్తూ ఉంటే అనన్య అర్థం కానట్టు, హలో, ఏంటి విషయం అలా చూస్తున్నారు? ఈ వీడియో కాల్ వెనక కారణం ఏంటి అని అడిగింది. విక్రాంత్ సింపుల్ గా చెప్పాడు, నువ్వు ఇంకా ఏడుస్తున్నావేమో అని డౌట్ వచ్చింది. ఫోన్ చేసి అడిగితే లేదు అంటావు అని వీడియో కాల్ చేశాను. ఏం చేస్తున్నావు అని అడిగాడు. అనన్య నిట్టూరుస్తూ ఏం లేదు, డాడ్తో మాట్లాడుకుంటున్నా అని అతడు ఆశ్చర్యంగా చూడడంతో, నా సంగతి సరే, తమరేం చేస్తున్నారు? రేపు టెండర్ వెయ్యాలి తెలుసుగా, మీకు అలాగే నాకు ఒకేసారి టెండర్ ప్లాన్ ఉంది అని అడిగింది. విక్రాంత్ హ్మ్ ఉంది, అందుకే అన్ని విషయాలు చూసుకున్నా. సరే, నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, రేపు ఊర్లో ఉండను, నెక్స్ట్ డే వస్తాను అనుకుంటా. అంతవరకు నా ఆఫీస్ వర్క్ బాలు చూస్తాడు. నువ్వు రేపు టెండర్ ఆఫీస్కి వెళ్ళి నీ పని చూసుకో. కేవలం కొటేషన్ ఫైల్ టెండర్ ఆఫీస్కి తీసుకువెళ్ళి వస్తే చాలు, అన్ని ఏర్పాట్లు చేసుకున్నా అంటూ హడావిడిగా చెప్పాడు. అనన్య అర్థం కానట్టు చూస్తూ, ఇంతకీ నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఆ నీళ్ళు ఉన్న చోటికి వెళ్ళడం లేదుగా? ప్లీజ్ విక్రాంత్, అనవసరంగా నీ ప్రాణాల మీదకు తెచ్చుకోకు అని అడిగింది. అతడు చిరాగ్గా చూసి, నాకేం పని లేదు, పోయి ఆ సైకోగాడితో గొడవ పడ్డానికి వెళ్తాననుకున్నావా? నాకు చాలా పనులున్నాయి. నీ ఫ్లాష్ బ్యాక్తో నాకేంటి ఇంట్రెస్ట్? అనవసరమైన విషయాలు, అయిపోయిన స్టోరీస్ మర్చిపోయి ఆఫీస్ వర్క్ చూడు. రెండు రోజుల్లో వస్తాను. నైట్ త్వరగా డిన్నర్ చేసి నిద్రపో, ఓకేనా? ఇంక ఫోన్ పెట్టు అనాయ్ అని ఆమెకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు. అనన్య షూ అని నిట్టూరుస్తుంది. వీడు వీడి మెంటలు. ఏదైతే ఏమి, సార్ ఊరిలో ఉండరంట, ప్రశాంతంగా ఉంటాను అని గది బయటకు వచ్చి అమ్మతో రేపటి టెండర్ విషయం చెప్పింది. తన బాధ్యత తీసుకున్నాక ఇదే మొదటి ప్రయత్నం అని చెప్పి ఆవిడతో కలిసి డిన్నర్ చేసింది. నిద్రపోయేందుకు గదిలోపలికి వచ్చి కమిలిని ఆంటీకి ఫోన్ చేసింది. ఆవిడతో కాసేపు మాట్లాడి విక్రాంత్ అర్జెంటు పని మీద వెళ్ళినట్టు చెప్పాడు అని చెప్పింది. ఆవిడ కూడా అవును అనన్య, వాడు అంతే, ఏదైనా అనుకుంటే అది పూర్తి చేసేయాలి, లేదా నిద్ర పట్టదు. ఇప్పుడు ఏమనుకున్నాడు, ఈ ఉరుకులు పరుగుల మీద వెళ్ళాడు. రేపేదో ముఖ్యమైన వర్క్ ఉందంటగా, దాన్ని కూడా పక్కన పెట్టేసి ఎక్కడికి వెళ్ళాడో వీడు. సరే కానీ నీకు టైం ఉంటే రేపు ఒకసారి ఇంటికి రా అని అడిగింది ఆవిడ. అనన్య ఉలిక్కి పడింది. అసలు విక్రాంత్ ఎక్కడికి వెళ్ళాడు, ఎలా తెలుస్తుందని ఆలోచిస్తూ ఓకే ఆంటీ వస్తాను, ఈవినింగ్కి ఫ్రీ అవుతాను, అప్పుడు వస్తా అంటూ ఫోన్ కట్ చేసి విక్రాంత్ మొబైల్కి ట్రై చేసింది. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇదేం చిక్కు, ఈ మెంటల్ ఎక్కడికి వెళ్ళాడు అని విసుక్కుంటూ అతన్ని తలుచుకుంటూ నిద్రపోయింది. శేషాచలం ఆ ఫొటోస్ చూసి మతిపోయినట్టయిపోయాడు. శంకర్ బిక్కమొహం వేసుకొని చూశాడు. రామచంద్రయ్య మాత్రం సూపర్, మంచి పని అయింది అనుకున్నారు. వాళ్ళు ఆ పిక్చర్స్ పదిసార్లు చూశారు. అసలు ఇదెలా సాధ్యం? ప్రకాశం, నువ్వు నిన్న చెప్పిన మాటలకి ఇవాళ చూపిస్తున్న ఫొటోస్కి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఈ విక్రాంతికి అనన్య భోజనం తినిపించింది, స్ట్రాంగ్ హగ్ ఇచ్చింది అంటే అర్థం ఇద్దరు లవ్లో ఉన్నారా అనేగా? అయితే నిన్న జరిగిన గొడవ కేవలం అలక అన్నట్టు దీర్ఘం తీశాడు శేషాచలం. అంతేగా అన్నారు రామచంద్రయ్య. శంకర్ ఆగమని మనకి ఫుల్ క్లారిటీ రావాలంటే లాస్ట్ ఛాన్స్గా ఒక పని చేయాలి అని వెంటనే వాటిని ప్రెస్కి రిలీజ్ చేయమన్నాడు. రామచంద్రయ్య అడ్డుకుంటూ, మొన్న కూడా ఇలాగే వాళ్ళు రోడ్డు మీద కూర్చొని ఉన్నట్టు ఫోటో దొరికితే ప్రేమ పక్షులని వేయించావు, ఏమైంది? ఎలాంటి రిజల్ట్ వచ్చింది చెప్పు అని అడిగాడు. శంకర్ సీరియస్ అవుతూ, అది వేరండి, ఇది వేరు, కాస్త ఘాటు మ్యాటర్ వేయించి ఒక ఆట ఆడుకోవాలి.
వీళ్ళ ప్రేమ విరహానికి సరసానికి ఇల్లు హోటళ్ళు నచ్చడం లేదేమో. మెయిన్ రోడ్ బాగా నచ్చినట్టుంది. మరోసారి నడి రోడ్డుపై ప్రదర్శన చేశారు విక్రాంత్ అనన్యలు. ఈ ప్రేమ పక్షులు ప్రణయ కౌగిలిలో కరిగిపోతూ ప్రేమగా తినిపించుకుంటూ ఉన్నారు. ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ విక్రాంత్, ఆయన ఇలా రొమాంటిక్ మ్యాన్ కూడా అయ్యారు. చూడబోతే ఇద్దరు రిలేషన్లో ఉన్నారు అన్నది అర్థమవుతుంది. ఇంత రొమాన్స్ రోడ్డు మీద పబ్లిసిటీ చేసే కంటే పెళ్లి చేసుకోవాలి, లేదా పెళ్లి కోసం క్లారిటీ ఇవ్వాలి. మరి వాళ్ళు ఏమంటారో, ఎప్పుడు వివాహం అంటారో చూడాలి అని కాగితం మీద రాసి పేపర్లో వేయించమని.
ఇది చూసి విక్రాంత్ తిక్క రెట్టింపు అవుతుంది. మీడియా ముందు రెచ్చిపోయి నిజం బయట పెడతాడు. అది పెళ్ళైనా లేదా అంతా డ్రామా అని అయినా అంటూ కాస్త పెద్ద ప్లాన్ వేశాడు. చివరి ప్రయత్నం అన్నట్టు శేషాచలం కూడా సరే అన్నాడు. రామచంద్రయ్య గారికి ఇష్టం లేదు. అయినప్పటికీ వాళ్ళని ఆపే ప్రయత్నం చేయలేదు. తన మీద సందేహం వస్తుందని ఊరుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే చాలా ఘాటు విమర్శలతో పేపర్లో విక్రాంత్ అనన్య ఫొటోస్ వేసి న్యూస్ వచ్చింది. బట్ అనన్య అదేం చూడలేదు. ఆమెకంత టైం కూడా లేదు. చాలా హడావిడిగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి అంటూ అమ్మ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోయింది. కేశవని చేరుకొని అక్కడ టెండర్ ఫైల్ తీసుకొని నేరుగా టెండర్ ఆఫీస్కి చేరుకుంది. ఆమె హడావిడి ఆమెది. మరోవైపు బాలు కూడా సార్ చెప్పిన పని చేస్తున్నాడు. మేనేజర్ని తీసుకొని వెళ్తున్నాడు. అతడికి టెండర్ ఆఫీస్ వద్ద మహేంద్రవర్మ కనిపించారు. బాలు వైపు ఆయన మాలిని కోపంగా చూస్తూ ఉంటే బాలు మాత్రం ఆయన్ని అసహ్యంగా చూసినట్టు చూసి మొహం తిప్పుకున్నాడు. అందుకు కారణం లేకపోలేదు. మాలిని నవ్వుతూ, మీ అబ్బాయి ఓడిపోతానని భయంతో టెండర్ ఆఫీస్కి కూడా రాలేదు, వర్కర్ని పంపించాడు. వాడు ఇంకా మిమ్మల్ని ఏం ఓడిస్తాడు, గెలుపు మనదే అని స్థిరంగా చెప్పింది. మహేంద్రవర్మ నవ్వారు. అనన్య టెండర్ వేసింది. ఆమె స్టడీ చేసిన కొటేషన్ అయినప్పటికీ దానికోసం పూర్తి వర్క్ చేసింది విక్రాంత్. ఆమెకు కంగారుగా ఉంది. కేశవ టెన్షన్ పడుతున్నాడు. సరిగ్గా గంట సమయం గడిచింది. అక్కడి ఆఫీసర్స్ అనౌన్స్ చేశారు, ఇక్కడ అనన్యకి ప్రాజెక్ట్ ఓకే చేస్తున్నట్టు, అలాగే అక్కడ విక్రాంత్కి ప్రాజెక్ట్ వచ్చినట్టు. ఒక్కసారిగా ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు విక్రాంత్. అంతే, మహేంద్ర మాలిని తట్టుకోలేకపోయారు. బాలు నవ్వుతూ విక్రాంత్ తలుచుకుంటే కథ కంచికి మీరింటికి అన్నాడు. మహేంద్ర అతడి మీదకు వెళ్ళబోతే మాలిని అడ్డుకొని అందరి ముందు గొడవద్దు రండి అని తీసుకుపోయింది. బాలు చాలా సంతోషపడ్డాడు. ఇంత గుడ్ న్యూస్ చెప్పాలంటే బాస్ ఇక్కడ లేకుండా పోయారు, అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ ప్రాజెక్టు మెటీరియల్ తీసుకొని నేరుగా కమలిని గారికి విషయం చెప్పాడు. ఆవిడ చాలా సంతోషపడ్డారు. అనన్య కూడా చాలా సంతోషంగా ఇంటికొచ్చి, అమ్మ సక్సెస్ వచ్చింది, ఇది మన తొలి విజయం, మొదటి విజయం అని గొప్పగా చెప్పి కమలిని ఆంటీ రమ్మన్నారు, వెళ్తున్నాని వెంటనే ఆవిడ దగ్గరికి పయనమైంది. కాసేపటి క్రితమే తులసి గారు అలాగే కమలిని న్యూస్ పేపర్ మ్యాటర్ చూసి మాట్లాడుకున్నారు. ఇంకా వీళ్ళు ఈ న్యూస్ చూడలేదు, చూశాక రిజల్ట్ ఎలా ఉంటుందో. ఒకరినొకరు హక్ చేసుకోవడం అంతా బాగుంది, కానీ నిజాన్ని బయట పెట్టడం లేదు. విక్రాంత్ వచ్చాక తప్పకుండా బయటపడుతుంది అని నమ్మకంగా ఉన్నారు. అనన్య రావడం చూసిన భువన తట్టుకోలేకపోయింది. దాంతోపాటు న్యూస్ పేపర్ మ్యాటర్ ఆమెకు మరింత ఏడుపు తెప్పించింది. భువన కోపంగా ఉన్నప్పటికీ గాయత్రి ఎంతో ఫ్రెండ్లీగా హాయ్ అండి అంటూ అనన్యని విష్ చేస్తూ దగ్గరికి వెళ్ళింది. ఆమె ఫ్రెండ్లీగా మాట్లాడడంతో అనన్య సంతోషపడింది. భువన మాత్రం కోపంగా చూస్తూ మొహం విసురుకొని వెళ్ళిపోతూ ఉంటే, రాజీ రాజీ అమ్మ భువన అని దిగులుగా కూతురి వెనకే వెళ్ళడం అనన్య చూసింది. ఆమెకెందుకో బాధగా ఉన్నప్పటికీ కమలిని ఆంటీ ప్రేమగా పిలిచి, అమ్మ అనన్య రామ్మ, మొన్న హడావిడిగా వెళ్ళిపోయావు, ఇవాళ నైట్ డిన్నర్ చేసి వెళ్ళాలి అని చెప్పి ఆవిడతో తీసుకువెళ్తుంటే ఆమెకు బాలు ఎదురయ్యాడు. అనన్యని అడగాలనిపించింది విక్రాంత్ ఎక్కడికి వెళ్ళాలని. ఆంటీ ముందు బాగోదని మౌనంగా ముందు కదిలింది. కమలిని గారు అనన్యని ఆవిడ గదిలోకి తీసుకువెళ్లారు. ఆ గదిలో సౌరవ్ విక్రాంత్ కలిసి నవ్వుతూ ఎంతో క్లోజ్గా ఉన్న ఫొటోస్ కనిపిస్తున్నాయి. అనన్య విక్రాంత్ కొరకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంది. నిజానికి ఆంటీ పిలవగానే అందుకే వచ్చింది. ఆమె అక్కడే కూర్చొని చొరవగా, ఆంటీ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు అని అడిగింది. కమలిని దిగాలుగా చూస్తూ, వాడు నా పెద్ద కొడుకు సౌరవ్ అనన్య అని చెప్పారు. అనన్య అలాగా, అంటే మీకు ఇద్దరు అబ్బాయిలా అని అడిగింది. ఆవిడ అవును అని చెప్పారు. అనన్య నవ్వుతూ, మీ పెద్దబ్బాయి అచ్చం మీలాగే ఉన్నారంటీ, అదృష్టం ఇప్పుడు ఎక్కడున్నారు, స్టేట్స్లో ఉన్నారా అంటూ అసలు విషయం తెలియని అనన్య అడిగింది. ఆవిడ అనన్య పక్కన కూర్చొని, లేదమ్మా వాడు అలా స్టేట్స్లో ఉన్నాడు అని మనసుకి సర్ది చెప్పుకుంటూ బ్రతుకుతున్నా. నిజానికి వాడు ఈ లోకంలోనే లేడు, ఎనిమిదేళ్ల క్రితం సూసైడ్ చేసుకున్నాడు అని ఊహించని విషాద సంఘటన తలుచుకుంటూ కన్నీళ్లతో చెప్పారు. అంతే, అనన్య కంగారుగా లేచి నిల్చొని ఆంటీ అని అరిచినట్టు పిలిచింది. ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటూ, అవుననన్య, వాడు ఈ అమ్మని ఎంతో ప్రేమగా చూసుకున్న తమ్ముణ్ణి వదిలి వెళ్ళిపోయాడు.
నా జీవితంలో నేను తట్టుకోలేని గాయం రెండోసారి తగిలింది. మొదట వీళ్ళ నాన్నగారు నన్ను కాదు అని చిన్నపిల్లలతో ఉన్న నాకు డైవర్స్ ఇచ్చి నా సొంత చెల్లెల్ని పెళ్లి చేసుకున్నారు. ఆయన్ని నేను ప్రాణంగా ప్రేమించాను. కానీ ఆయన నన్ను చీకొట్టిపోయారు. తట్టుకోలేని బాధ. అనన్య, అలాంటప్పుడు కూడా నేను చావు అనే దారి ఎంచుకోలేదు. ఎందుకో తెలుసా? నా బిడ్డల కోసం. మనసు బాధపడుతున్నా, మొగుడు వదిలేశాడని సమాజం హేళన చేస్తున్నా, అవకాశం ఇస్తుందేమో అని పరాయి మగాళ్ళు వంకర వేషాలు వేస్తున్నా భరించాను. నా పిల్లల్ని ప్రయోజకుల్ని చేశాను. సౌరవ్ అనుకున్నది సాధించాడు. తన తండ్రికే పోటీ వచ్చి నెంబర్ వన్గా నిలిచాడు. ఇంత తెలివి తెగింపు ఉన్నవాడు సడన్గా ఎందుకు చనిపోయాడో తెలీదు. ఏదో ప్రేమ వ్యవహారం అని తెలిసింది. ఆ మాత్రం దానికే ప్రాణాలు తీసుకునే పిరికివాడు కాదని నా అభిప్రాయం. నా జీవితం ఏంటో, నేను పడ్డ కష్టాలు బాధలేంటో విక్రాంత్ కంటే బాగా సౌరవ్కే తెలుసు. అలాంటిది వాడు నన్ను విడిచి తమ్ముణ్ణి మరిచి చనిపోయాడని బాధపడుతూ ఉంటే అనన్యకి ఏడుపొచ్చింది. ఆంటీ ప్లీజ్ బాధపడకండి అని హత్తుకొని ఓదారుస్తూ ఉంది. కమలిని గారు కన్నీళ్లు తుడుచుకుంటూ, సౌరవ్ మరణం విక్రాంతిని బాగా కుంగదీసింది, తట్టుకోలేకపోయాడు. అమ్మ ఒంటరిగా మిగిలిపోవడానికి, అన్నయ్య చనిపోవడానికి కారణం ఆడవాళ్ళు అని వాళ్ళ మీద కోపం అసహ్యం పెంచుకొని జన్మలో పెళ్లి చేసుకోనని భీష్మించుకొని ఉన్నాడు. విక్రాంత్ వాడు అన్న వదిలి వెళ్ళిన బిజినెస్లు బాధ్యతలు తీసుకొని సక్రమంగా నడిపిస్తూ ఉన్నాడు. గతం ఇండియాలో ఇండియాలో వెంటాడుతూ ఉంది గతం అని నన్ను తీసుకొని ఇంగ్లాండ్ పోయాడు. అనుకోని యాక్సిడెంట్ వాణ్ణి కోమాలో పడేసింది. ఇన్నాళ్ళకి మళ్ళీ విక్రాంత్ మామూలు మనిషి అయ్యాడు. ప్రస్తుతం ఏదో బిజినెస్ పని మీద వెళ్ళాడు. మళ్ళీ కాంట్రాక్ట్ వచ్చింది వాడికి. వాళ్ళ నాన్నని ఓడించాడు. ఎంత సంతోషించే విషయం ఇది. కానీ ఇక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు అని చెప్పింది. అనన్య ఆశ్చర్యపోయింది. విక్రాంత్ గతంలో ఇంత పెయిన్ ఉందా? ఓ గాడ్, అతడిలా ఉండడానికి కారణం ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ సౌరవ్ ఫోటో చూస్తూ ఇంత మంచి వారిని విడిచి ఎందుకు వెళ్ళిపోయారు అని మనసులో ప్రశ్నించుకుంటూ ఆంటీని కంట్రోల్ చేస్తూ, ఆంటీ నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టండి, నేను త్వరగా వెళ్ళాలి అని అడిగింది. ఆవిడ నిమిషాల్లో అనన్యకి ఫుడ్ పెట్టింది. అక్కడ గాయత్రి బాలు ఉన్నారు. గాయత్రి బాలు గారు రండి, మీకు భోజనం పెడతాను అని పిలిచింది. బాలు నవ్వుతూ నేను తర్వాత తింటాను, ముందు మీరంతా చెయ్యండి అని చెప్తుంటే అనన్య కూడా పిలిచింది. కమలిని గారు ఏంట్రా బాలు, నీ బాస్ లేడుగా, ఇంకెవరి కోసం వెయిటింగ్, రా అని పిలిచి వడ్డించారు. అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటే అనన్య అడిగింది, గాయత్రి, మీ మదర్ సిస్టర్ రాలేదు అని ఆమె తడబడుతూ, వాళ్ళు బిజీగా ఉన్నట్టున్నారు, తర్వాత తింటారు, మీరు ఫీల్ అవ్వకండి అని చెప్పింది. అనన్య భోజనం చేసి భువన ఎక్కడ ఉందో చూడాలి, ఆమె ఎందుకు కోపంగా ఉన్నదని తెలుసుకోవాలి అని ఆమె రూమ్కి వెళ్ళింది. గాయత్రి వద్దు అంటున్న అనన్య వెళ్ళింది. హాయ్ భువన, ఎందుకు భోజనానికి రాలేదు అని అడిగింది. భువన కోపంగా చూస్తూ, నా ఇంట్లో నువ్వు పిలిచేదేంటి? నాకెప్పుడు తినాలో తెలుసు, నీ పర్మిషన్ నాకు అవసరం లేదు, వచ్చిన పని చూసుకొని వెళ్ళు అని హార్ష్గా సమాధానమిచ్చింది. అక్కడ గాయత్రి అనన్య మాత్రం ఉన్నారు. అనన్య మనసు చివుక్కుమంది. ఇబ్బందిగా చూస్తూ, మీకు నా మీద ఎందుకు కోపం వచ్చింది? నేనేమైనా మిస్టేక్ చేశానా? ఆ రోజు లంచ్లో అంత కారం కలిపి తెచ్చిపెట్టారు, నాకు తెలుసు అది మీరు చేసిన పనని. ఎందుకలా నా వలన మీకు కలిగిన ఇబ్బంది ఏంటి అని అడిగింది. అంతే, భువన షాక్ అయింది. గాయత్రి కంగారుగా చూస్తూ, ఆ రోజు వంటలో కారం కలిపింది నువ్వా, ఎందుకే అని అడిగింది. భువన కోపంగా అరుస్తూ, ఎందుకు ఎందుకా? నా కాబోయే వాణ్ణి వయ్యారి ఎగరేసుకుపోతుంది, అందుకు ఈవిడ అందాన్ని ఎరగా వేసి బావను నాకు కాకుండా చేస్తున్నందుకు కడుపు మండి కారం కలిపాను. నా మంట బాధ ఈవిడికి తెలియాలని తెలిసిందిగా. ఇంకా నా బావకి ఈ విషయం చెప్పి ఇంకా నన్ను ఏడిపించి అని చాలా దారుణంగా మాట్లాడుతూ ఉంటే అనన్య ఫీల్ అవుతూ, అయ్యో అదేం లేదు, నేనేం చెప్పాను? చెప్పేదాన్ని అయితే అప్పుడే చెప్పేదాన్ని, ప్లీజ్ మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు. నిజానికి మా మధ్య మీరు అనుకున్నటువంటి ఏమీ లేదు, అలాంటి ఆలోచన లేదు. కొన్ని కారణాల వల్ల ఇద్దరం కలిసి బిజినెస్ చేస్తున్నామంతే. నీ బావ నన్ను పెళ్లి చేసుకునేది లేదు, అసలు ఆలోచనే అతడికి లేదు. నేను చెప్పింది నిజం అని ఇంకేదో చెప్తూ ఉంటే భువన కోపంగా న్యూస్ పేపర్ తీసి అనన్య మొహం మీద విసిరి కొట్టింది. ఆమె అర్థం కానట్టు పేపర్ పట్టుకొని చూసింది. అందులో ఉన్న మ్యాటర్ ఫొటోస్ చూసి షాక్ అయింది. భువన సీరియస్ అవుతూ, అయితే ఈ న్యూస్ పేపర్ రాసింది అబద్ధం అంటావా? నువ్వు నా బావని కౌగిలించుకోవడం అబద్ధం అంటావా? చెప్పు. నువ్వు నా బావని నాకు కాకుండా చేశావు. చిన్నప్పటి నుంచి నా బావే నాకు సర్వస్వం అనుకున్నా, మధ్యలో వచ్చి నాకు కాకుండా చేసావు. ఛీ, అవతలికి పో అని బయటికి గెంటి తలుపు వేసుకుంది. అనన్యకి మతిపోయింది. గాయత్రి అదంతా చూసి కంగారు పడుతూ, అనన్య మీరు దాని మాటలు పట్టించుకోవద్దు. బావని మేము ఇష్టపడితే సరిపోతుందా? బావ మమ్మల్ని ఇష్టపడాలిగా. తను మమ్మల్ని ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. నిజానికి బావకి లేడీస్ అంటేనే పడదు. మీరు రావడం, బావ మీతో క్లోజ్గా ఉండడం చూసి భువన తట్టుకోలేకపోయింది.
అందుకే అలా చేస్తుంది, మీరు పట్టించుకోకండి అని రిక్వెస్టింగ్గా అడిగింది. అనన్య కళ్ళు చెమ్మగిల్లాయి. చేతిలో పేపర్ అలాగే పట్టుకొని గాయత్రి వైపు చూసి, సారీ గాయత్రి, మీ అక్కకి కూడా చెప్పు నేను క్షమాపణ చెప్పానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఆంటీ ముందు బయటపడకుండా నవ్వుతూ వెళ్ళొస్తా అంటూ బాలు వైపు దిగాలుగా చూస్తూ ఆమె కారులో వెళ్ళిపోయింది. బాలు అనన్య డల్లవడం గమనించి గాయత్రిని అడిగే విషయం తెలుసుకున్నాడు. ఆమె జరిగింది చెప్పేసింది. భువన చేసిన పని అన్న మాటలు తెలుసుకుని బాలు చాలా కంగారు పడ్డాడు. అనన్య మేడం చాలా బాధపడుంటారు. ఆ న్యూస్ పేపర్ మ్యాటర్ నేరుగా చూపించింది, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ విక్రాంత్ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు బాలు. అనన్య చాలా ఫీల్ అవుతూ, నేనేదీ కావాలని చేయలేదు, పరిస్థితి అలా ఉంది అంతే. విక్రాంత్ జీవితంలోకి నా స్వార్థం కోసం వెళ్ళాను, కానీ అతడి లైఫ్ నాకంటే బాధాకరం బాధాకరంగా ఉంది. కన్న తండ్రి పిల్లల్ని కాదు అని ఎలా అంటాడు? భార్యను వదిలి ఇంకో పెళ్ళి ఎలా? ఓ గాడ్, విక్రాంత్ ఎందుకింత మొండిగా తయారయ్యాడో అర్థమైంది. కానీ అతడు ఆ న్యూస్ చూసి ఎంత గొడవ చేస్తాడో, ఆ నీల్ ఇంకెంత గొడవ చేస్తాడో అని టెన్షన్ పడిపోతూ భువన మాటలకి బాధపడుతూ అంత పెద్ద కాంట్రాక్ట్ వచ్చిన సంతోషం లేక గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంది. విక్రాంత్ అనన్య వద్దు అన్నప్పటికీ లండన్ చేరుకున్నాడు. నీల్ కారులో ఎక్కడికో వెళ్తుంటే ఆ కారు అలాగే ఆగేలా చేశాడు. కార్కి ఏదో అడ్డం వచ్చి కారు వెళ్ళి చెట్టుకు గుద్దుకొని ఆగింది. నీల్ కారు దిగి ఏం జరుగుతుంది గమనించేలోగా విక్రాంత్ అతడి వెనుక నుండి తలపై ముసుగు వేసి పట్టుకున్నాడు. విక్రాంత్ నీల్ చేతులు హ్యాండ్ కప్స్తో వెనుక నుండి లాక్ చేసి పెట్టేశాడు. నీల్ అరుస్తూ, రేయ్ ఎవడ్రా, ఏం చేస్తున్నావు అని అడుగుతూ విడిపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ విక్రాంత్ అవకాశం ఇవ్వకుండా నీల్ వేసుకున్న బట్టలు చించి కడ్రాయర్తో నిల్చోపెట్టాడు. నీల్కి ఏమీ అర్థం కాలేదు. రేయ్ ఏం చేస్తున్నావురా అసలు, ఎవర్రా నువ్వు, రేయ్ నీ ప్రాణం తీస్తాను అని వికృతంగా అరుస్తున్నా విక్రాంత్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా నీల్ని తీసుకుపోయి ఒక బురదగుండలోకి లాక్కు వచ్చాడు. నిజానికి ఆ బురదకుంట విక్రాంత్ వెతికి సెలెక్ట్ చేసి పెట్టుకున్నాడు. నీల్ని ఆ బురదలో పడేసి కసితీరా కాలుతో తంతూ ఉంటే వాడు గిలగిలా గింజుకుంటూ ఉన్నాడు.
విక్రాంతికి అనన్యపడ్డ బాధ కష్టం కళ్ళ ముందు కనిపిస్తుంటే ఆవేశం కట్టలు తెంచుకుంటుంటుంది. ఆ కోపమంతా చూపిస్తూ నెత్తురు కక్కేలా నీల్ని చావకొట్టి బురదలో కూరుకొని ఉన్నవాణ్ణి తీసి ఒక వుడ్ బాక్సులో చే చేతులు విడిచి పెడుతూ ముఖానికి ఉన్న ముసుగు తీసి అందులో పడేసి బయట గడియ పెట్టాడు. నీల్ కళ్ళు నులుముకొని చూసుకుంటూ వాడు ఒక బాక్స్ లాంటి దానిలో ఉన్నాడని తెలుస్తుంది. ఒంటి నిండా బురద, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది. ఒళ్ళంతా నొప్పిగా ఉంది. విక్రాంత్ కొట్టిన దెబ్బలు అలా ఉన్నాయి. చేతులతో బాక్స్ ఓపెన్ చేయాలని చూస్తున్న అతడి వల్ల కావడం లేదు. ఎంతో కష్టం మీద అరుస్తూ ఓపెన్ the door అంటూ ఉంటే ఆ బాక్స్ బయట కూర్చొని చూస్తున్న విక్రాంత్ మనసు చల్లబడుతూ ఉంది. అనన్య ఇలాగే బాధపడింది, నువ్వు కూడా అంతకు రెట్టింపు బాధపడాలి అని చూస్తున్నాడు. నీల్ చాలా ట్రై చేస్తున్నాడు, అతడి వల్ల కాలేదు. ఎంత ట్రై చేసినా బాక్స్ ఓపెన్ అవ్వలేదు. చిన్న రంధ్రం ద్వారా గాలి లోపలికి వస్తుంది కానీ ఏమీ కనిపించడం లేదు. ఎవర్రా మీరు, మీకేం కావాలి అని అరుస్తూ ఉన్నా ఆన్సర్ రాలేదు. నీల్కి పిచ్చి పట్టేలా ఉంది. ఓపిక నశించి మతిపోతుంది అనిపిస్తూ ఉండగా నరకమంటే ఏంటో అర్థమవుతుంది. చాలా సమయం గడిచింది. అతడికి ఏదో డౌట్ వచ్చింది. అనన్యని ఐస్ క్రీమ్తో ఇబ్బంది పెట్టిన సీన్ గుర్తుకొచ్చింది. అంతే, ఈ పని చేస్తుంది విక్రాంత్ అనిపించింది. రే విక్రాంత్, నువ్వేగా, మర్యాదగా డోర్ ఓపెన్ చెయ్యి అంటూ గట్టిగా అరిచి స్పృహ కోల్పోయాడు. సరిగ్గా ఆరు గంటల వరకు అతడు బాక్స్లో ఉన్నాడు. ఆఖరి నిమిషంలో విక్రాంత్ని పిలుస్తూ స్పృహ లేకుండా పోయాడు. విక్రాంత్ చెయ్యాలి అనుకున్న పని చేశాడు. అనన్య పడిన పడిన బాధ ఏంటో నీల్కి చూపించాడు. టైం చూసుకుని బాక్స్ ఓపెన్ చేసి అతన్ని బయటపడేసి ఎలా వచ్చాడో అలాగే అంతే వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నీల్ ఒంటి నిండా బురదతో నిస్సహాయంగా ఒక లోన్లీ ప్లేస్లో పడి ఉన్నాడు. చేసుకున్న వారికి చేసుకున్నంత నీల్ చేసిన తప్పుకి శిక్ష అనుభవించాడు. విక్రాంత్ ఇండియా చేరుకునే పనిలో ఉన్నాడు. అతడు ఇక్కడికి వచ్చాక జరిగిన సంఘటనలు తెలిస్తే ఏం చేస్తాడు? నీల్ పరిస్థితి తెలిస్తే అనన్య ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు ఇప్పుడు నీల్ పరిస్థితి ఏంటి? మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.